ఇక కొత్త సినిమా అయితే వచ్చింది, టాకీసులల్లా మస్తుగానే ఆడుతాంది. మరి గా టాకీస్ సీట్లల్లా కూసున్నోళ్ళందరూ సినిమా లోకంలా మునిగి తేలుతున్నారు. గంతల్నే ఒక్కసారికి గత్తర్ గత్తర్ తయారైంది. ఎక్కడోళ్ళక్కడ ఏం జరుగుతాందో తెలియక ఉరుకుడు షురూ చేసిండ్రు. మరి గా టాకీస్లా ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నడువుండ్రి సూపిత్తా. మన మహబూబాబాద్లా ముకుంద టాకీస్ ఉంది కదా నుల్లా, గదాంట్లా మన హీరోలు మన్మధుడు, బీటెక్ గిట్ల చేసిన రఘువరన్ ఉన్నాడు. గా వాళ్ళిద్దరూ యాక్టింగ్ గిట్ల చేసిన సినిమా గదేనోల్లా కుబేరా సినిమా. గిది గదాంట్లా ఆడింది. టాకీస్లో కూసున్నోళ్ళందరూ గా సినిమాల లీనమైపోయిండ్రోల్లా. గంతల్నే ఘోరం జరిగింది. పైకెళ్ళి సీలింగ్ ఉంటది కదా, గది ఒక్కసారి దబేల్మని కుప్పగూలింది. ఇక చూసుకోండ్రి, జనం మొత్తం తీర్న ఆగమాగమై ఉరికిండ్రు. కొందరికి దెబ్బలు సుత దాకినాయి. గదాంతో సినిమాను నడిమిట్లనే ఆపేసిండ్రు గా టాకీసోళ్ళు. సినిమా చూసేటోళ్ళకై సినిమా చూసేటోళ్లకు ఏమైందో అని ఆదర బాదర్ కచ్చి ఆదర బాదర్ గచ్చి చూసిండ్రు. దెబ్బలు తగిలినోళ్లను దావఖానకు తోలుకపోయిండ్రు. గా సినిమా చూసుడేందో కార బుక్కుడేందో గాని మనుషులను చంపుక తింటుండ్రు పోన్రి. ఓసార్లు సినిమా హాళ్ళల్లా అన్ని సవలతులు సక్కగున్నాయో లేదో జరంత చూడుర్రి.